ఫ్రెండ్స్, ఇప్పుడు మనము జలకంఠేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే చూసారు కదా, బంగారు వర్ణంతో రథం అయితే ఇక్కడ రెడీ చేసి పెట్టారు. చుట్టూ ప్రహారీ గోడ. ఇక్కడ చూసారు కదా, మనకు విజయనగర రాజులు విజయనగరం రాజులు కట్టింది పదహైదు పద్నాలుగు సంవత్సర శతాబ్దం నాటిది. క్రీస్తు క్రీస్తు శకం తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి విజయనగరం రాజులు, అలాగే చాలా మంది రాజులు అయితే పరిపాలించారు. తర్వాత బ్రిటిష్ వారు కూడా ఇక్కడ పరిపాలించారు. కోట అయితే చాలా పురాతనమైంది, చాలా అద్భుతంగా అయితే ఉంది. లోపలికి అయితే వెళ్ళి చూద్దాము ఒకసారి.
ఇక్కడ వచ్చేసి ఫస్ట్ గోపురం అన్నమాట. చూశారు కదా, శిల్పకళ ఎలా ఉందంటే అలా ఉన్నది. విజయనగర సామ్రాజ్యం నుండి ఈ ఆలయాన్ని అయితే రక్షించుకుంటూ వస్తూ ఉన్నాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు నాలుగు గంటలకైతే జలకంఠేశ్వర స్వామి గుడి తలుపులు అయితే తీశారు. భక్తులందరూ కూడా లోపలికైతే వెళ్తూ ఉన్నారు. లోపలికైతే వెళ్ళి చూద్దాము. నాలుగు గంటలకు మూడు గంటలకైతే గుడి ద్వారం అయితే తెరిచారు. రండి లోపలికి చూద్దాము. ద్వారం అయితే చూస్తారు కదా, చాలా ఎత్తుగా అయితే ఉంది ద్వారం వచ్చేసి. అలాగే లోపలికైతే ఇక్కడ మనకు ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి కోనేరు కూడా మనకు కనిపిస్తుంది.
ఇప్పుడు రెండో గోపురం గుండా మనము లోపలికైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మనకు అర్చన టికెట్లు కూడా మనకు ఇస్తారు. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వినాయక స్వామిని దర్శనం చేసుకుని తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలాగే అమ్మవార్లను దర్శనం చేసుకున్న తర్వాతే మనము లోపలికైతే వెళ్ళాలి. చూశారు కదా, భక్తులైతే ఈరోజు చాలా కిటకిటమని చాలా మంది అయితే వచ్చారు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే అఖండ జ్యోతిని అయితే ఉంది. ఇక్కడ నూనెలు అయితే ఇస్తారనమాట లోపల. ఇక్కడ నూనెలు వచ్చేసి అఖండ జ్యోతులు అయితే వెలిగించడం అయితే జరుగుతుంది. మహిళలు వచ్చేసి లోపల వచ్చేసి చూశారు కదా, ఇది ఆలయం లోపల వచ్చేసి ఇది ఇంతవరకు ఎవరైతే తీయలేదో ఫస్ట్ సారి అయితే తీస్తున్నాను.
తురుష్కుల కాలం నుండి ఈ గుడి లోపలైతే శివలింగాన్ని అయితే లేకుండా చేశారు. అప్పటి నుంచి చాలా ఏళ్ళైతే గుడి అయితే ఇక్కడ మూసివేయబడింది. బ్రిటిష్ కాలంలో కూడా చాలా గలాటలు అయితే జరిగాయి. అప్పుడు శివభక్తులు ఒక నైటు లారీలో శివలింగాన్ని తీసుకువచ్చి ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పుడు లోపలికైతే వెళ్తూ ఉన్నాము.
ప్రస్తుతము జలకంఠేశ్వర స్వామి ఆలయము ప్రాంగణంలో అయితే ఉన్నాము. ఇక్కడైతే చూసారు కదా, లోపల విగ్రహాలు అయితే చాలా మటుకు అయితే ఉన్నాయి అబ్బా. మొత్తం అంతా కూడా చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. లోపల వీడియో not allowed, అందువల్ల నేను జలకంఠేశ్వర స్వామిని అయితే మీకైతే చూపించలేదు, బయట అయితే తీస్తూ ఉన్నాను. ఓకే, అదే అన్నమాట లోపల వచ్చేసి. ఫ్రెండ్స్, మనము మెయిన్ ఎంట్రన్స్ ద్వారం నుంచి వస్తూనే మనకు రైట్ సైడ్ వచ్చేసి కళ్యాణ మండపం అయితే కనిపిస్తుంది. ఇక్కడైతే చూసారు కదా, అప్పట్లోనే ఎంత బాగా చేశారంటే డిజైన్ ఈ విధంగా చేశారు. చాలా అద్భుతంగా అయితే అప్పట్లో విజయనగరం రాజులు, పల్లవులు వీళ్ళంతా కలిసి ఈ మొత్తం కట్టడాన్ని అంతా చూ చూశారు కదా. ఒకే రాతిలో వచ్చేసి ఈ విధంగా డిజైన్ అయితే చేశారంటే ఎంత అద్భుతంగా చేశారో మరి మీకే అర్థమవుతుంది. ఇది వచ్చేసి బ్రిటిష్ వారు వాళ్ళ లండన్కి అయితే ఈ మంటపాన్ని స్టీమర్లు అయితే తీసుకోవాలని వాళ్ళైతే అనుకున్నారు. చూశారు కదా, ఈ మొత్తం అంతా కూడా స్టీమర్లో తీసుకుపోయేదానికి ప్లాన్ అయితే వేశారు. కానీ అప్పటికే అది స్టీమర్ వస్తూ ఉండగా అది సముద్రం మధ్య సముద్రం మధ్యలోనే స్టీమర్ మునిగిపోవడం వల్ల ఈ జలకంఠేశ్వర స్వామి ఆలయంలో ఈ మంటపం అయితే మిగిలిపోయింది. లేదంటే ఇది బ్రిటిష్ వారు లండన్కి అయితే తీసుకువెళ్ళేవారు. ఇక్కడైతే చూశారు కదా, చాలా అద్భుతంగా అయితే మంటపాన్ని అయితే ప్రతిష్ఠించారు ఆనాటి శిల్పులు, కళా కళాకారులు. చాలా బాగా అయితే ఉందబ్బా. ఇలాంటి కట్టడం అయితే మనము ఎక్కడా చూసి ఉండము కూడా. ఇంతటి కళా నైపుణ్యం గల మంటపాన్ని బ్రిటిష్ సామ్రాజ్యం వాళ్ళు తీసుకోవాలనుకోవడము, సముద్ర మధ్యంలోనే ఆ స్టీమర్ అనేది మునిగిపోవడం వల్ల ఈ మంటపం అయితే ఇలా నిలిచిపోయింది అనమాట. అంటే మన మన దేశంలోని మన దేవుళ్ళకు ఉండే ప్రాముఖ్యత అనేది ఎంత విశిష్టమైందో జలక ఈశ్వరుడే ఆ సముద్రంలో ఆ నావనైతే తొక్కేశాడు అనిపిస్తుంది. ఇలాంటి శిలా నైపుణ్యం గల మండపం అయితే ఇంకా చాలా అయితే మనకు దర్శనం అయితే ఇస్తాయి. ప్రస్తుతానికి ఇక్కడ మనకు వేలూరులో జలకంఠేశ్వర స్వామి దేవాలయంలో అయితే ఇలాంటి ఒక మండపం అయితే ఇది నిలిచిపోయింది అనమాట. చాలా చోట్ల అయితే చాలా మంది ధ్వంసం అయితే చేశారు. మనకు గండికోటలో అయితేనే ఇలాంటి చాలా మంచి ప్రదేశాల్లో కూడా మొత్తం అన్ని ధ్వంసం చేశారు. కానీ ఇది మాత్రము చెక్కు చెదరకుండా ఈ మంటపం అయితే చాలా ఇదిగా అయితే ఉంది. బయట కూడా మీకు ఒకసారి చూపిస్తాను. అలాగే ఇక్కడ రాజాసనం కూడా ఇక్కడ మనకు శివపార్వతులను ఇక్కడ ఇక్కడ ఉంచేసి ఇక్కడ నుంచి విగ్రహాలకు వివాహం అయితే చేసేవాళ్ళు. ఇక్కడ ఈ మంటపం అయితే చూశారు కదా, చాలా విశాలంగా అయితే ఉంది. ఇక్కడ నుంచి శివపార్వతులకు, జలకంఠేశ్వర స్వామికి, పార్వతీదేవికి కళ్యాణ మహోత్సవం అయితే ఇక్కడ నుంచి చేయించేవారు. అలాగే ఇక్కడ మనకు ఇది మొత్తం కూడా ఇక్కడ భక్తులు అయితే కూర్చునే వాళ్ళు, రాజులు అయితేనేమి, సామంతులు అయితేనేమి, ఇలా చాలా చాలా మంది కొలువులు తీరిన వాళ్ళందరూ కూడా, కొలువులో భాగస్వాములు ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ ప్రదేశంలో అయితే ఉండి ఈ జలకంఠేశ్వర స్వామి వివాహ మహోత్సవాన్ని అయితే తిలకించేవారు. ఇది మటుకు చాలా అద్భుతంగా అయితే ఇక్కడ వేలూరులో అయితే ఈ జలకంఠేశ్వర స్వామి ఆలయంలో అయితే ఉంది. తప్పకుండా మీరు వచ్చినప్పుడు కంపల్సరీ విజిట్ చేయండి. ఇంకా మనం బయట సైడ్ కూడా మనం చూపిస్తాను శిల్పకళ ఎలా ఉండేది కూడా.
యాన్ వేరు యాన్ వేరు యాన్ వేరు.
ఫోర్ట్ పైకి వెళ్ళేటానికి దారి అయితే ఇదే అన్నమాట. పైకి అయితే వెళ్తున్నాము ఇప్పుడు. ఇక్కడ ఫోర్ట్ పైకి వచ్చాము. ఇక్కడ కూడా సువిశాలమైన వెడల్పుగా అయితే దారి అయితే ఉంది. ఇటు సైడ్ అటు సైడ్ వచ్చేసి వాటర్ అయితే మనకు కనిపిస్తుంది. అక్కడ కూడా వెళ్ళి చూద్దాము ఒకసారి.
கோயிலுக்கு போகலையா இங்கேயா நீ?
ఓకే, ఇక్కడ నుంచి కూడా వ్యూ పాయింట్ అయితే బాగా కనిపిస్తుంది. వాటర్ ఇదంతా వచ్చేసి పోర్ట్ అన్నమాట. కోట చుట్టుకారం బందోబస్తుగా అయితే కట్టారు. ఇక్కడ సైనికులందరూ అక్కడ ఆ ప్లేస్లో అయితే ఉండేవాళ్ళు కాపలాదారులుగా వచ్చేసి అక్కడ బయట నుంచి శత్రువులు రాకుండా కాపలా ఉండేదానికి అది అన్నమాట. ఇది కూడా ఒక మెయిన్ ద్వారము. ఇక్కడ నుంచి కాపలా గస్తీ అయితే కాస్తుండేవారు ఒక్కొక్క పోర్టులో ఒక్కొక్క చోట వచ్చేసి. ఇక్కడ పోర్టులో వచ్చేసి మెయిన్ బుద్ధ అయితే ఒకటి కనిపిస్తుంది కదా, ఇది పైన వచ్చేసి బుద్ధ అన్నమాట. ఇక్కడ మెయిన్ గస్తీదారులు అయితే ఇక్కడ చాలా మంది అయితే ఉంటారు గస్తీ కాస్తూ. పైకి అయితే వెళ్తున్నాము. చూసారు కదా, వేలూరు మొత్తం కూడా ఇక్కడ నుంచి అయితే గస్తీ బాగా కనిపిస్తూ ఉంది. మొత్తం వాటర్ ఇదంతా కూడా ఇక్కడ పైన నుంచి అయితే మనకు బాగా క్లియర్ గా అయితే కనిపిస్తుంది. అయితే వేలూరులో పెద్ద బుర్జ్ అన్నమాట. ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ నుంచి అయితే వ్యూ పాయింట్ అయితే చాలా బాగా క్లియర్ గా కనిపిస్తుంది. అయితే చూశారు కదా, మనకు మెయిన్ రోడ్ వచ్చేసి అటు సైడ్ నుంచి మనకు పాత బస్ స్టాండ్ కూడా ఇక్కడే అనమాట, దగ్గరే. వేలూరులో పాత బస్ స్టాండ్ దగ్గరే పోర్ట్ అయితే ఉండాలి. చూడండి, ఇది తూర్పు భాగం అనమాట మీరు చూసేది. ఇక్కడ పరమటి సైడ్ అయితే మీకైతే చూపిస్తున్నాను వ్యూ పాయింట్ ఇదే అనమాట పరమటి సైడ్. ఈ పోర్టు చుట్టారం అయితే వాటర్ అయితే చాలా అయితే ఉన్నది. చూశారు కదా, ఇక్కడ చాలా మంది టూరిస్టులు అయితే ఇక్కడికి వచ్చి ఇక్కడ చాలా వ్యూ పాయింట్ అయితే చూసి ఆనందపడుతున్నారు. సెల్ఫీలు అలాగే ఫొటోస్ అయితే చాలా అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ మనకు దగ్గరలోనే జలకంఠేశ్వర స్వామి టెంపుల్ కూడా మనకైతే అక్కడ కనిపిస్తూ ఉంది, అదే అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అయితే మీకోసం అయితే అప్లోడ్ అయితే చేస్తాను. ఇది వేలూరు పోర్ట్ అనమాట. ఎవరన్నా రావాలనుకుంటే వీడియో చూడండి, పూర్తి డీటెయిల్స్ అయితే మీకైతే ఇచ్చాను. కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, బాయ్.